సార్ సార్ నమస్తే అండి. ఇందులో మనకు వచ్చేసి ఏడిఎంఎస్ ఈ బైక్లో బోష్ కంపెనీ మోటార్ వాడతాం సార్. ఇది ఏంటంటే కాలడానికి పేలడానికి అవసరం లేదు సార్. ప్లస్ తర్వాత వచ్చేసి లీథియం అయాన్ పాస్పోనేట్ బ్యాటరీ వాడుతున్నాము. దీనివల్ల ఏమవుతుందంటే కాలడం కానీ పేలడం కానీ లేదు. సిక్స్టీ ఫైవ్ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రతలో ఎండలో పెట్టినా కూడా బండి కాలడం అనేది లేదు సార్. అదర్ బ్రాండ్స్ చూసుకుంటే మనకేంటంటే క్వాలిటీ పరంగా లేదు సార్. మన క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. ఇవాళ రేపట్లో మనం అందరం ఎక్కడ సెర్చ్ చేస్తున్నాం సార్? ఈవెన్ అన్నీ మొబైల్లో చెక్ చేసుకొని మనం ప్రొసీడ్ అవుతున్నాం. మన ఏడిఎంఎస్ ఈ బైక్ కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడంగా పనికొస్తుంది. రానున్న రోజుల్లో యువతకు ఇన్కమ్ సోర్సెస్ లేకుండా పోతుంది. అందరికీ జాబ్స్ రావాలంటే రాలేకపోతాయి. కాబట్టి ఈ విధంగా ఎంచుకుంటే రోజుకి మూడు వేల నుండి యాభై వేలు సంపాదించుకో సార్. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే వ్యక్తిగా కాన్సెప్ట్ అనేది ఏడిఎంఎస్ కంపెనీ స్థాపించడం జరిగింది sir. Okay sir, thank you.
ఈ విధంగా మనకు.